హర్షణీయానికి మీకందరికీ స్వాగతం. ఈ వారం కథా నీరాజనంలో వంశీ గారి 'ఖచ్చితంగా నాకు తెలుసు' అనే కథా సంకలనంలోని 'శంకర్రావు సెల్ఫ్ కాన్ఫిడెన్స్' అనే కథని మీకు పరిచయం చేయబోతున్నాం. కథలోకి వెళ్ళబోయే ముందుగా హర్ష, గిరి, ఇంకో మిత్రుడు బాలాజీ వంశీ గారి సాహిత్యంపై వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను మనకు తెలియజేస్తారు.
వంశీ గారు అంటే నాకు ఆయన డైరెక్ట్ చేసిన సినిమాలే గుర్తుకొస్తాయి. చాలా క్రియేటివ్ డైరెక్టర్ ఆయన. ఆ సినిమాల్లో మరీ గుర్తుకొచ్చేవి సితార, మంచుపల్లకి, ఏప్రిల్ 1 విడుదల. ఈ సినిమా లిస్టులో నేను కావాలని లేడీస్ టైలర్ చేర్చలేదు. లేడీస్ టైలర్ వచ్చేసరికి నేను ఇంటర్మీడియట్లో ఉన్నా. ఆ సినిమా మా స్నేహితులతో కలిసి బాగా ఆస్వాదించి వచ్చా ఇంటికి. రాగానే ఏరా సినిమా ఎలా ఉంది అని అడిగింది నాకు చాలా గురు సమానురాలై నా చదువు సంధ్యలు గమనించే మా నైబర్హుడ్లో ఉండే అక్క. సూపర్ అక్క, సూపర్ అన్న. మరుక్షణమే నా చెంప పగిలింది. ఇప్పటికీ అక్క లేనంత వరకు నాకు లేడీస్ టైలర్ చాలా సూపర్. అక్క ఉంటే మాత్రం అబ్బెబ్బే బాగాలేదక్క. ఆ తర్వాత తెలిసింది నాకు ఆయన చాలా చాలా కథలు రాశారని, రాస్తున్నారని. మొదట ఆయనైనా ఈయన అని కొన్ని కొన్ని అనుమానాలు. అంటే సినిమా డైరెక్టర్లుగా చూసేవాళ్ళని కథలు రాయటం అనేది ఏమో కొత్త ప్రక్రియ ఏమో నా వరకు. కానీ ఆయనే అని తెలిసాక చదివిన పసలపూడి కథలు, ఎగువ గోదావరి కథలు చాలా చాలా ఇష్టం అయిపోయాయి. ఈ శంకర్రావు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నాకు చాలా చాలా నచ్చిన కథ ఇది. మీరు కూడా ఈ కథ సంక్షిప్త రూపంలో మా అనిల్ చదవగా విని మీకు నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
నాకు వంశీ గురించి తెలియటం మొదటగా రచయితగానే, దర్శకుడిగా అంటే ముందు. అంటే నేను చిన్నప్పుడు 10-12 ఏళ్ళ వయసు అప్పుడు మద్రాస్ వెళ్ళేవాడిని మా అత్తగారింటికి. సో మా అత్త వాళ్ళు ఇంటి దగ్గర వాళ్ళ ఇంట్లో అన్నీ తమిళ పుస్తకాలు ఉండేటివి. సో మా అత్త, లేదురా కనిమెరా లైబ్రరీ ఉంటుంది మన ఇంటి దగ్గర, అక్కడ వెళ్ళామంటే నీకు తెలుగు పుస్తకాలు ఉంటాయి, నువ్వు తీసుకురా, ఆమెకి తెలుగు చదవను బాగా ఇష్టం అనమాట, సో మన ఇద్దరం చదువుకోవచ్చు అనేది. సరే అని అక్కడికి వెళ్ళి నావల్స్ తీసుకొచ్చేవాడిని. అందులో ఒకటి మహల్లో కోకిల. సో మహల్లో కోకిల నాకు ఆ టైంలో భలే నచ్చింది అండ్ బాగుండేది. ఆ తర్వాత రోజుల్లో సినిమా చూడటం జరిగింది. సితారా రిలీజ్ అయింది, సితారా చాలా గొప్ప హిట్ అయింది చూసా. ఓ మనం ఇంతకుముందు చదివిన మహల్లో కోకిల మూవీ కదా ఇది, నావల్ కదా ఇది అని అనుకున్నా. కానీ అంటే ఏ సీరియల్ కానీ, ఏ కథ కానీ, ఏ మూవీ కానీ ఆయన ముగింపు చాలా అబ్రప్ట్గా ఉంటుంది. అంటే ప్రేక్షకుడికి చాలా ఉత్సాహం, కుతూహలం కలుగుతుంది. అంటే ఏముండొచ్చు ఆ పాసిబిలిటీస్, ప్రేక్షకుడు పాసిబిలిటీస్ కోసం చూస్తాడు. ఆ తర్వాత ఏమై ఉండొచ్చు, ఇలా అంటే ఏం జరిగి ఉంటుంది, ఇలా అంటే ఏం జరుగుతుంది అని చాలా ఎస్టాబ్లిష్ చేసేదానికి పాత్రలని కానీ లేకపోతే సన్నివేశాలను కానీ సృష్టించేదానికి చాలా కష్టపడతాడు, చాలా గొప్పగా తీసుకెళ్తాడు. కానీ ఒక్క కుదుపుతో ముగింపు పలికేస్తాడు. కానీ ప్రేక్షకుడు కొద్దిగా నిరాశ చెందుతాడు, ఎస్పెషల్లీ కథల్లో. మనం అందరం డెఫినెట్గా మన తరం అంటే మా తరం, ఇప్పుడు అంటే 50 ఏళ్ళ వయసున్న వాళ్ళం, 20-30 ఏళ్ళు వెనక్కి వెళ్తే డెఫినెట్గా అందరం ఆయన ఫ్యాన్స్ అయి ఉంటాం. చాలా గొప్పగా ఆ పాటలు అవి పాడుకొని ఉంటాం. సో చాలా గొప్ప రచయిత. ఈ వారం లైక్ అనిల్ ప్రజెంట్ చేయబోయే రెండు రచనలు కూడా అంటే ఆయన గొప్ప రచనలు అని నేను అన్ను, కానీ రెండు ఉదాత్తమైన పాత్రలు. శంకర్రావు ఎలా పడి పైకి లేచాడు అన్నదానికి మానసిక విశ్లేషణ లేకపోతే ఒక రకమైన పరివర్తన మనకి చూపిస్తాడు. మీరందరూ డెఫినెట్గా ఈ రచనలు ఎంజాయ్ చేస్తారు. కొద్ది రోజులు వెనక్కి వెళ్తారు వంశీతో, మళ్ళీ మీకు మీ యువతను గుర్తుకు తెచ్చుకుంటారు. వంశీ అంటేనే యువత. సో ఎంజాయ్ చేయండి.
1970-80 దశకాల్లో పుట్టిన తెలుగు వాళ్లలో వంశీ గారి సాహిత్యం, వంశీ గారి సినిమాలు నచ్చని వాళ్ళు చాలా కొద్ది మంది ఉంటారండి. అంత ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగారు వంశీ గారు మన తెలుగు సినిమా ఫీల్డ్ మీద. వెన్నెల బొమ్మ అని నావల్ రాశారు. అదే కొంచెం మోడిఫికేషన్స్తో ఒక ఊరిలోనే మూవీ వచ్చింది. మంచి సెన్సిటివిటీ ఉండే మూవీ. గాలికొండపురం రైల్వే గేట్ అని ఒక నావల్ రాశారు. సో అది చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. అరకు బ్యాక్డ్రాప్లో వచ్చింది నావలు. అలా చాలా పుస్తకాలే రాశారు. కథల సంపుటి కూడా చాలా ఎక్కువే రాశారు. వంశీ గారి కథల్లో ప్రత్యేకత ఏంటంటే ముగింపు, కథ ముగింపు. కథనం ఒకటైతే కథ ముగింపు, కథనము చాలా చాలా న్యాచురల్గా ఉంటుంది. కథ ముగింపు చాలా అన్ఎక్స్పెక్టెడ్ ఎండింగ్ అనమాట. సో ఎక్స్పెక్ట్ పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా చాలా అన్ఎక్స్పెక్టెడ్గా ఉంటుంది. నాకు ఖచ్చితంగా తెలుసు కథల సంపుటి లో నేను రీసెంట్గా ఒక రెండు కథలు చదివాను. శంకర్రావు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనే కథ. ఇది ఒకటి ఏంటంటే ఆ క్యారెక్టర్ని చాలా అద్భుతంగా ఒక మనిషి హైయెస్ట్ స్టేజ్లో నుంచి కిందకి పడి మళ్ళా ఎలా పైకి లేయచ్చు అనేదాన్ని బాగా చెప్పాడు. తర్వాత ముగింపు, వన్స్ అగైన్ ఆ కథలో ముగింపు చాలా ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ అనమాట. నేను ఇక్కడ చెప్తే కొంచెం సస్పెన్స్ అనేది పోతుంది, అందుకని చెప్పదలుచుకోలేదు. సో ఇలాంటి వంశీ గారి గురించి మాట్లాడడానికి చాలా ఆనందంగా ఉంది. సో నాలాంటి వంశీ అభిమానులు ఎస్పెషలీ 30లో 40లో 50లో ఏజ్ ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. సో వంశీ గారి నుంచి ఇంకా మరికొన్ని నావల్స్, మరికొన్ని కథలు, మరికొన్ని మంచి సినిమాలు వస్తాయని ఆశిస్తున్నాను.
కంటిపూడి ఆనంద గజపతిరావు బహదూర్ వారిది జమీందారీ వంశం. తాతపూడి ఊరికి తూర్పు నుండే దివాణం వీధి చివర ఆ కాలం నాడు కట్టిన దివాణం అది. జమీందారులు లోపలెక్కడో ఉంటారట. అంత చిన్న ఊళ్ళో ఏ ఒక్కడూ వారిని చూసిన దాఖలాలు లేవు. అయితే జమీందారు గారు అప్పుడప్పుడు బయటికి వచ్చి గుప్తదానాలు చేస్తుంటారని ఆ నోటా ఈ నోటా చెప్పుకుంటూ ఉంటారు. కానీ వారు దివాణంలోంచి ఊళ్ళోకి ఎప్పుడొస్తారో, ఏ వేషంలో వస్తారో మాత్రం ఎవరికీ తెలీదు. గట్టుకి ఇటుపక్క గోదావరి, అటుపక్క దిగువలో తాతపూడి. గోదావరి అంచునున్న వాటర్ పంపింగ్ స్కీమ్ బిల్డింగ్ పక్కనే గట్టు మీద కూర్చున్న 30 ఏళ్ల శంకర్రావు చాలా నీరసంగా ఉన్నాడు. రెప్పార్పకుండా గోదావరినే చూస్తున్నాడు. ఇంకా సేపట్లో వడ్లమూడి నారింజ పండు రంగులో ఉండే గుండ్రటి సూర్యుడు కిందికి దిగిపోతాడు. అది చూశాక నేను గోదాట్లోకి దిగిపోతాను. సూర్యుడు రేపు పొద్దుట మళ్ళీ లేస్తాడు, నేను మటుకు ఎప్పటికీ లేవను అంటూ పెరిగిన గడ్డం తడుముకుంటూ నవ్వుకుంటున్నాడు. శీతాకాలం చల్లగాలి లొంగలు చుట్టుకుంటా వస్తోంది. గోదావరి మధ్యలో ఓ రెండు చిన్ని పడవలు ఎగువకెళ్తున్నాయి. ఏటిగట్టు మించి ముసలి జట్కా బండొకటి నీరసంగా నడుస్తోంది. మావులు దులపగా పడ్డ చితుకు చేపల్ని, బొమ్మిడాయల్ని మొలగ్గట్టుకున్న తాటాకు బుట్టలో వేసుకెళ్ళిపోతున్నాడు ఒక పల్లెవాడు. రేగు చెట్టు కొమ్మ లోపల ఉన్న పిక్కుచ్చి పిట్ట పీలోకి పీలోకమంటూ అరుస్తోంది. ఆ రోజు నవంబర్ 13. ఆ వాతావరణాన్ని చూస్తా గాలి చప్పుళ్ళు వింటున్న శంకర్రావుకి జరిగిపోయిన రోజులు గుర్తుకొస్తున్నాయి. వాళ్ళది తాతపూడే, దేవాంగుల కులం. శంకర్రావు తాత నూలు నూకరాజు, తండ్రి సోమరాజు నూరు కౌంటు గుడ్డ నేయడంలో చాలా గొప్పోళ్ళు. శివరాత్రికి ద్రాక్షారామం గుళ్ళో అమ్మవారికి చీరబెడతామని మొక్కుకున్న వాళ్ళు ముందు వాళ్ళ ఇంటికొచ్చి చీరలు నేయమని పురమాయించుకుని బజాణాలు ఇచ్చేవాళ్ళు.
తాత తండ్రి కంటే మెరుగలాంటి వాడైన శంకర్రావు వాళ్ళ ఊరికి అడ్డదారిలో వెళ్తూ వచ్చే మండపేట టౌన్ వెళ్ళి తాతపూడి నూలు నూకరాజు వారి బట్టల దుకాణం అన్న పేరుతో ఓ బట్టల షోరూం తెరిచాడు. లోపలికెళ్ళి దాని డెకరేషన్ చూసిన వాళ్ళకి మతులు పోతున్నాయి. బట్టలమ్మే వాళ్ళంతా ధగధగా మెరిసిపోయే అందమైన ఆడపిల్లలు. వచ్చిన కస్టమర్ కొన్నా కొనకపోయినా కాఫీలు కూల్ డ్రింకులు ఇస్తున్నారు. సరుకుతో వెళ్ళేటప్పుడు రకరకాల గిఫ్ట్లు, పండగలకి బంపర్ డ్రాలు. వ్యాపారం ఏ ముహూర్తాన్ని మొదలుపెట్టాడో కానీ ఒకటే వెలుగు. చుట్టుపక్కల వాళ్ళ నుంచి వచ్చే కొనుగోలుదారులతో ఎప్పుడూ నిండిపోయి ఉండేది షాప్. కొన్నాళ్ళకి అటుపక్క రాజమండ్రి, ఇటుపక్క రామచంద్రాపురం, కాకినాడ, తాటిపాక, అమలాపురాల్లో కూడా షాపులు తెరిచాడు. అవి కూడా పెళ్లివారిళ్లలాగా కళకళలాడిపోతున్నాయి. నూలు శంకర్రావు చేయి పెడితే బంగారం అనే పేరు వచ్చేసింది. ఎక్కడ చూసినా నూలు శంకర్రావు పేరే. మంచివాళ్ళైతేనే చెడ్డవాళ్ళైతేనే రకరకాల స్నేహితులు అతనికి తయారయ్యారు. వాళ్లలో చాలా లౌక్యుడు, తెలివైన వాడైన పూర్ణ అనే పూర్ణచంద్రరావు చాలా తక్కువ కాలంలో దగ్గరైపోయాడు శంకర్రావుకి. ఒక సాయంత్రం శంకర్రావుని కలిసి, సోదరా, ధవళేశ్వరం దగ్గరలో 6 ఎకరాల కొబ్బరి తోట అమ్మకానికి వచ్చింది, కొంటావా అని అడిగాడు. ఏదో బట్టల వ్యాపారం చేసుకునేవాణ్ణి, నాకెందుకు అయ్యన్ని అంటున్న శంకర్రావు మూతికి చెయ్యడ్డెట్టేసిన పూర్ణ, జీవితం అంటే సంపాదించి వయసు అయిపోయాక పిల్లలకి ఇచ్చి చచ్చిపోవడం కాదు, మానవ జన్మ ఎత్తినందుకు సంపాదించింది ముందు మనం అనుభవించాలా అంట చాలాసేపు చాలా బలంగా మాట్లాడి మాట్లాడి శంకర్రావులో ఒక మార్పు తీసుకొచ్చాడు. ఓ 5 ఎకరాల స్థలం కొనిపించి దాని మధ్యలో గెస్ట్ హౌస్ కట్టించాడు. గెస్ట్ హౌస్ కట్టి దాన్ని ఓపెనింగ్ చేయించడంతో అవ్వలేదు. ఓ రోజు ఓ ఫుల్ బ్రాందీ బాటిల్ తెచ్చి పొడవాటి గాజు గ్లాసులో చాలా తక్కువ పోసి మిగతాది నీళ్లతో నింపి, నెమ్మదిగా పుచ్చుకో, స్వర్గం కనపడద్ది అన్నాడు పూర్ణ. అలా పుచ్చుకోవడం మొదలుపెట్టిన శంకర్రావుకి నిజంగానే స్వర్గం కనిపించింది. అంతకుముందు తను ఎరగని స్వర్గం కళ్ళ ముందు కనబడింది. ఎప్పుడూ మాణిక్యం నోట్లో వేసుకుని మాట్లాడే పూర్ణ, ఎలాగుంది అన్నాడు. చాలా బాగుంది, కానీ నువ్వు నవిలేదేంటి సోదరా అన్నాడు శంకర్రావు. గుట్కా పెగ్గుకి పెగ్గుకి మధ్య ఈ పొట్లం ఒకటి వేసుకుంటే ఇంకా మజాగా ఉంటుంది అన్నాడు. ఏది ఒకటి చింపి అంటే ఇచ్చాడు పూర్ణ. మందు గుటకేశాక గుట్కా వేసుకున్న శంకర్రావు బాగా ఎక్కేయడంతో పడిపోయాడు. కానీ మర్నాడు మందు మొదలెట్టాక మళ్ళీ గుట్కా కావాలనిపించింది శంకర్రావుకి. కొన్నాళ్ళకి ఎన్నో గంటల పాటు బాగా డైల్యూట్ చేసిన బ్రాందీ తాగడం, ఒక్కో పెగ్గుకి మధ్యలో గుట్కా నవలడం. పూర్ణని పిలిచిన శంకర్రావు, స్వర్గం అంటే ఇలాగుంటుందని నాకు తెలుసు సోదరా అన్నాడు ఓ రోజు. పెళ్లిగానే శంకర్రావు గెస్ట్ హౌస్కి పొద్దోయేదాకా ఆడమనిషిని పంపించడం మొదలుపెట్టాడు పూర్ణ. మొదటి నెలంతా ఒక మనిషే, ఆ తర్వాత వారానికో మనిషి, ఆ తర్వాత రోజుకో మనిషి. ఇలా తాగుడు ఆడవాళ్ల గొడవల్లో పడిపోయిన శంకర్రావు ఆమత్తులోనే షోరూమ్స్ ఇన్ఛార్జీలకు ఫోన్ చేసి మాట్లాడి చిన్న తేడా వస్తే నానా మాటలు అనేసేవాడు.
చిన్న పొరపాటుకి బండబూతులు తిట్టేవాడు. దాంతో తన దగ్గర పనిచేసే కాశీ ఆవులు లాంటి మనుషులంతా పశువుల్ని బలేసే కటికోళ్లల్లా తయారైపోయి తన షాపుల నుంచి మేసేయడం మొదలుపెట్టారు. ఇంకో పక్క నుంచి చూస్తే అంతా పూర్ణ అని పిలిచే పూర్ణచంద్రరావు రకరకాల కాగితాల మీద సంతకాలు చేయించేసుకుంటున్నాడు శంకర్రావుతో. దాంతో తాతపూడి నూలు నూకరాజు వారి బట్టల షోరూంలన్నీ సకాలంలోనే మూతపడిపోయాయి. మాడి మసైపోయిన శంకర్రావు కట్టుబట్టలతో వాళ్ళ తాతపూడి తిరిగి వచ్చేశాడు. ఇంట్లో ఊళ్ళో ఎక్కడ చూసినా తన మీద చాలా చిన్న చూపు. తన వెనకాలే తన గురించి మాట్లాడుకుంటున్నారు. మామూలుగా కాదు, పరమ చండాలంగా. అలా ఇలా కాదు, పరమసహ్యంగా. రాములోరి గుడి అరుగు మీద కూర్చొని పేపర్లో చదివిన వార్తలు చుట్టూ ఉన్న జనాలకి చెప్పే బిక్కిని అబ్బుల్ చౌదరి గారు చాలా అసహ్యంగా మాట్లాడి ఆఖర్లో ఈడు గోదాట్లో మునిగి చావకుండా మళ్ళీ ఊళ్ళో ఎందుకు తిరుగుతున్నాడు అనడం కూడా తను విన్నాడు. కొన్నాళ్ళు గడిచాయి. ముందు గొయ్యి వెనక నుయ్యిలాగుంది తన పరిస్థితి. ఆఖరి సూర్యాస్తమయం చూసి గోదాట్లో దూకి చచ్చిపోదామన్న నిర్ణయానికి వచ్చిన శంకర్రావు ఈ సాయంత్రం ఇక్కడికి వచ్చాడు. ఇలా గడిచిన రోజులు గుర్తు చేసుకున్న శంకర్రావు గోదావరి కేసి చూశాడు. అందమైన సూర్యుడు ఆరెంజ్ రంగులో అస్తమించి 5 నిమిషాలైంది. చలిగాలి ఊపు పెరిగింది. చీకటి చిక్కబడింది. కాస్త దూరంగా ఉన్న ఊరు మాటుమణుగుతుంది. లేచిక దూకేద్దాం అనుకుంటున్న టైంలో ఒక మనిషి వచ్చి తన పక్కన చేతికెళ్ళబడ్డాడు. ఈ టైంలో ఈడెవడా అనుకుంటా ఆ మనిషినే తేరిపారి చూస్తున్నాడు శంకర్రావు. తెల్లగా పొడుగ్గా ఉన్నాడు. గ్లాస్కో లాల్చీ పంచె కట్టుకున్న ఆ మనిషి వయసు 65 ఉంటాయి. పిచ్చిగా చిత్రంగా చూస్తా విచిత్రంగా నవ్వుతున్నాడు. ముఖం నిండా పులుముకున్న నవ్వు. ఎన్ని కోట్లిస్తే దొరుకుతుంది మిత్రమా ఇంత చక్కటి వాతావరణం అన్నాడు ఆయన. అవునవును అని పొడిగా అన్న శంకర్రావు లేచి కొంచెం ముందుకి నడుస్తుంటే వెనకబడ్డాడా ముసలాయన. కాస్త ఇబ్బంది పడ్డ శంకర్రావు, ముందు నాకు కొంచెం పనుంది, నాకు కూడా రాకండి అన్నాడు. నీ పనేంటో నాకు చెప్పకూడదా అంటా నవ్వేశాడు ఆయన. ఎంతసేపైనా ఆయన కదలడం లేదు. రకరకాల ప్రశ్నలు వేస్తున్నాడు ఆయన. ముందేదో పనుందంటున్నావు, ఏ పని, ఎందుకు అంటున్నాడు. చాలా చిరాకు వచ్చేస్తోంది శంకర్రావుకి. చావడానికి. గుండెలు గుభిల్మన్న ముసలాయన, చావడానికా? మనల్ని మనం చంపుకోవడం ఎంత పాపమో తెలుసా? అసలు ఎందుకు చావాలనుకుంటున్నావు అన్నాడు. చెప్పనుగాక చెప్పను అరిచాడు శంకర్రావు. వెన్నెల్లో గోదావరి మెరుపులాగా నవ్విన ఆయన శంకర్రావుని మాటల్లో పెట్టి కథంతా జాయిగా లాగేశాడు. అంతా విన్న ముసలాయన, నువ్వు తిరిగి నీ వ్యాపారాలు మొదలు పెట్టాలంటే ఎంత పెట్టుబడి కావాలి అడిగాడు. 50 లక్షలు కావాలన్నాడు. 50 లక్షలు నీకు ఇస్తే ఎన్నాళ్లలో తిరిగి ఇవ్వగలవు? సంవత్సరం తర్వాత ఇదే రోజు ఇదే టైంకి. ఏ నువ్వు కానీ ఇస్తావా అన్నాడు వెటకారంగా శంకర్రావు.
పిల్లగాలికి కదిలే నీళ్లల్లో నిండు చంద్రుడిలా నవ్వేసిన ఆయన లాల్చీ జేబులోంచి చెక్కుబుక్కు తీసి రాసి చింపి శంకర్రావుకిస్తూ, ఇది 50 లక్షల చెక్కు, వడ్డీ అక్కర్లేదు, ఏడాది తర్వాత ఇదే టైంకి ఇక్కడికే తెచ్చివ్వాలి, మాట తప్పకూడదు అంటా అందించాడు. ఆ చెక్కు అందుకున్న శంకర్రావుకి అది కలో నిజం అర్థం కాకుండా పోయింది. చెక్కు మీద చూశాడు, అక్షరాల 50 లక్షలు. అయ్యా మీరెవరు అన్నాడు వణుకుతున్న కంఠంతో. నవ్వుతానే ఉన్న పెద్ద ఆయన, చెప్పను, ఏడాది తర్వాత ఇదే టైంకి వస్తాను అని వెనక్కి తిరుగుతుంటే చెక్కు కింద సంతకం చూశాడు శంకర్రావు. కంటిపూడి ఆనంద గజపతిరావు బహద్దర్ అని ఉంది. అంతే, పెద్దగా అరుస్తా ఆయన కాళ్ళ మీద పడిపోయాడు. ఇలాంటి పనులంటే నాకు చాలా అసహ్యం, వెళ్ళి చెక్కు మార్చుకొని వ్యాపారం మొదలెట్టని వెళ్ళిపోయారు ఆయన. ఎప్పటికో తేరుకున్నాడు శంకర్రావు. అయితే తాతపూడి జమీందార్ గారు ఈ విధంగా దర్శనమిచ్చి ఆదుకున్నారా నన్ను? రూపాయి కాదు పాపాయి కాదు, ఏకంగా 50 లక్షలు. అదృష్టం కాళ్ళకు అడ్డం పడ్డం అంటే ఇదేనేమో. ఆలోచిస్తున్న శంకర్రావుకి ఒక ఆలోచన తట్టింది. గన్లో బుల్లెట్లుంటే ఎంతో ధైర్యం, వాటిని ఏ గాల్లోకో పేల్చేసి గన్ ఖాళీ చేస్తే గన్ మనకి ఏమాత్రం ధైర్యాన్ని ఇవ్వదు. డబ్బు కూడా అంతే, అది మన దగ్గర ఉన్నంత వరకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. ఖర్చయి మన చేతుల్లోంచి వెళ్ళిపోతే దాంతోపాటు మనకున్న ధైర్యం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ చెక్కుని క్యాష్ చేయను, ఈ డబ్బుని వాడుకోను. నా దగ్గర 50 లక్షలుందన్న ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళి వ్యాపారం మొదలు పెడతాను అనుకుంటా ముందుకు గదిలాడు. రాజమండ్రి వెళ్ళి కొందరు మిత్రుల్ని కలిసి జరిగిందంతా తను అనుకుంటున్నది చెప్పి, నా చెడు అలవాట్లని ఈ జన్మకి పక్కన పెట్టి మళ్ళీ వ్యాపారాలు మొదలు పెడదాం అనుకుంటున్నాను అన్నాడు. ఆ పూర్ణగాడు లాంటి వాడిని వదిలేస్తే అదే చాలు అన్నారు మిత్రులు. వదలడం కాదు, వాడిని ఎప్పుడో మర్చిపోయానంటా ఒట్టేశాడు. శంకర్రావులో మార్పుని బాగా నమ్మినోళ్ళు, కానీ నీ వెనక మేమున్నాం, ఏం సాయం కావాలంటే అది చేస్తామన్నారు. వాళ్ళలో పోతరాజు అనే మిత్రుడు, తాటి తోటలో మా షాప్ ఒకటి ఖాళీగా ఉంది, అడ్వాన్స్ వద్దు అద్దొద్దు, దాంట్లో మొదలెట్టే వ్యాపారం అన్నాడు. బొంబాయి, అహ్మదాబాదు, సూరత్ వెళ్ళిన శంకర్రావు సరాసరి బట్టల మిల్లుల ఓనర్స్ని కలిసి జరిగిందంతా చెప్పి వాళ్ళ తాతపూడి జమీందారు గారు ఇచ్చిన చెక్కు చూపించి, నాకు మీరు సాయం చేస్తే మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు. గతంలో ఎంత నిజాయితీగా డబ్బులు కట్టాడో గుర్తు చేసుకున్న బట్టల మిల్లుల యజమానులకి బాగా నమ్మకం కలిగింది శంకర్రావు మీద. వెంటనే ప్రారంభించు, మేము 100% క్రెడిట్ ఇస్తామని హామీ ఇచ్చారా మిల్లుల యజమానులు. ఈసారి ఒక కొత్త టెక్నిక్తో వ్యాపారం మొదలుపెట్టాడు శంకర్రావు. మిత్రుడు పోతరాజు ఇచ్చిన షాప్ గోడలకి తెల్ల సున్నం వేయించి, నేల మీద తొంగజాపలు పరిచి, మిల్లుల నుంచి వచ్చిన బేళ్లను విప్పి ఆ బట్టల్ని తానుల్ని గోడలకి చేరేసి వ్యాపారం మొదలుపెట్టాడు. ఒక ప్యాంప్లెట్ ప్రింట్ చేయించి షాప్ ఓపెనింగ్ రోజున డైలీ పేపర్ల మీద దాన్ని పెట్టించాడు. ప్రతి వాళ్ళ ఇంటికి వెళ్ళిన న్యూస్ పేపర్ మధ్య ప్యాంప్లెట్ మీద ఇలా రాసింది: తాతపూడి నూలు నూకరాజు వారి బట్టల షాపు.
ఇది రీఓపెన్ అయింది. ఇప్పుడు మా షాప్కి ఒకప్పట్లా డెకరేషన్ లేదు, హంగులు ఆర్భాటాలు లేవు. వచ్చిన కస్టమర్స్కి కూల్ డ్రింకులు కాఫీలు లేవు. దీపావళి సంక్రాంతి బంపర్ డ్రాలు లేవు. పండగల డిస్కౌంట్లు అసలే లేవు. టీవీలో న్యూస్ పేపర్లలోనూ పబ్లిసిటీ లేదు. ఎందుకంటే ఇవన్నీ ఏ బట్టల షాప్ ఓనరు సొంత డబ్బులతో ఖర్చు పెట్టడు. ఆ ఖర్చంతా మీకు అమ్మే బట్టల మీద వేసేసి అమ్మడం జరుగుతుంది. అప్పుడే కాదు, ఎప్పుడూ అంతే. ఇప్పుడు మేము మిల్లు వాళ్ళు మాకు ఇచ్చే రేటు మీద రూపాయికి 5 పైసలు లాభం వేసుకొని ఇచ్చేస్తున్నాం. ముందు ఊళ్ళో షాపులు తిరిగి రేటు చూసుకున్నాక మా షాప్కి రండి. రేట్లల్లో తేడా తెలిసాకే మా కొట్లో కొనండి. ఓపెన్ చేసిన రోజే కొట్లో సరుకంతా అయిపోయింది. మర్నాడే మిల్లుల వాళ్ళకి డీడీలు తీసి పంపించేశాడు శంకర్రావు. తాటి తోటలో ఏ బట్టల కొట్లో లేని జనం శంకర్రావు కొట్లో ఉంటున్నారు. లోపలికి వచ్చిన మనిషి కూర్చోడానికే చోటు ఉండడం లేదు. నిలబడే చూసేసి రెండు రకాల్లో ఒకటి చింపించుకొని డబ్బులు కట్టి వెళ్ళిపోతున్నారు. ద్వారపూడి, మండపేట, పసలపూడి, రామచంద్రాపురం, యానం, ద్రాక్షారామం, వేళంగి, ఎండమూరు, నడకుదురు, కరప, కాకినాడ, తర్వాత దిగువ గోదావరిలో ప్రతి చిన్న గ్రామంలోనూ తాతపూడి నూలు నూకరాజు వారి బట్టల దుకాణం ఓపెన్ అయిపోతుంది. రాత్రి పగలనక ప్రతి షాప్కి వెళ్తూ అక్కడ మంచి చెడ్డా చూస్తున్న శంకర్రావు అసలు నిద్రపోవడం లేదు. అతని తిండి నిద్ర అతను ప్రయాణం చేస్తున్న నల్లరంగు స్కార్పియో వ్యాన్లోనే. అయితే ప్రతిరోజు తెల్లవారుజాము తన పూజ గదిలో గంట పూజ చేసుకుందే కదలడు. తను పూజ చేసేది దేవుళ్ళ పటాలకు కాదు, వాళ్ళ తాతపూడి జమీందారు గారైన కంటిపూడి ఆనంద గజపతిరావు బహదూర్ వారిచ్చిన ఆ 50 లక్షల చెక్కుకి. 11 నెలలు గడిచాయి. దిగువ గోదావరి ఒళ్లల్లో నూలు శంకర్రావు పెట్టిన బట్టల షాపులు బొర్రా గుహల్లో వెలిగించిన ఆముదం కాగడాల్లాగా వెలిగిపోతున్నాయి. క్షణం తీరిక ఉండడం లేదు శంకర్రావుకి. జీవితం అంటే బాగా అర్థమవుతోంది ఇప్పుడు. జీవితం ఇంత రుచిగా ఉంటుందా అని ఇప్పుడే అనిపిస్తుంది. ఇందుకు కారణం ఆ మహానుభావుడే, మా తాతపూడి జమీందారు వారే అని ఎప్పుడు తలుచుకుంటున్నాడు ఆయన్ని. ఏ పని మొదలుపెట్టినా ముందు ఆయన్నే స్మరించుకుంటున్నాడు. ఏడాది అయిపోయింది. ఆ రోజు నవంబర్ 13. పూజ గదిలోంచి తీసిన ఆ చెక్కుని, తనకెంతో ధైర్యాన్ని ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చిన ఆ చెక్కుని నీలం రంగు ముఖమూలగుడ్డ సంచిలో పెట్టుకున్న నూలు శంకర్రావు బయలుదేరాడు. గోదావరి గట్టిని ఏటిగట్టు అంటాం మేము. ఆ ఏటిగట్టిని ఆంచున్న Tatapudi water pumping scheme building దగ్గర ఆగింది Noolu Shankarrao Scorpio van. Door తీసుకొని దాంట్లోంచి దిగిన శంకర్రావు వాళ్ళ తాతపూడి జమీందారు గారి కోసం చూస్తున్నాడు. ఆ సాయంత్రం చల్లగాలి హాయిగా వీస్తుంది. నిద్రగన్నేరు కొమ్మల్లోంచి టవరకాకి టార్కీ టార్కీ అంటా అరుస్తుంది. గోదావరి కవతలుడ్డి ఇటుక బట్టీలోంచి పొగలు అందంగా వస్తున్నాయి. దూరంగా ఉన్న ఊరి గుడిగోపురం మీద స్పీకర్లోంచి ఎందుదాగి ఉన్నావో బృందావిహారీ పాట వినిపిస్తుంది. ఆకాశంలో అస్తమించబోయే సూర్యుడు నారింజ పండు రంగులోనే కనిపించాడు.
ఇంతసేపు ఆగిన గాలి ఒక్కసారి వీయడం మొదలుపెట్టింది. ఆపద్బాంధవుడు, ఆగర్భ శ్రీమంతుడు అయిన వాళ్ళ తాతపూడి జమీందారు కంటిపూడి ఆనంద గజపతిరావు బహద్దర్ గారు కనిపించారు. దగ్గరికొచ్చి తన ముందు నిలబడ్డ వారిని చూసి చూడగానే అమాంతం కింద కొంగి ఆయన పాదాలకి నమస్కారం చేసుకున్న శంకర్రావు, మీరు మనిషి కాదు బాబుగారు, పసలపూడి రాజేశ్వర స్వామి, ద్రాక్షారామం భీమేశ్వర స్వామి, కోటిపల్లీశ్వర స్వామి మీరై నన్ను కాపాడారు అన్నాడు. అతని శిరస్సు మీద తన కుడి చేయి వేసిన జమీందారు గారు దీర్ఘాయుష్మాన్ భవ అన్నారు. ఈ ఏడాదిలో జరిగిందంతా చెప్పిన శంకర్రావు తన ఆత్మవిశ్వాసం గురించి వారికి స్పష్టంగా చెప్పి వారిచ్చిన చెక్కు తిరిగి వారికే అందజేసి మరోసారి వారి పాదాలని కళ్ళకద్దుకొని సెలవు బాబయ్యా అంట తన స్కార్పియో వెనక్కి వెళ్ళిపోయాడు నూలు శంకర్రావు. వెళ్ళిపోతున్న శంకర్రావు వ్యాన్ని చూశాక తన చేతిలో ఉన్న చెక్కును చూసుకుంటా ఆ ఏటిగట్టు మీద నడుచుకుంటా వెళ్తున్న తాతపూడి జమీందారు వారి పక్కన ఒక మెటడార్ వ్యాన్ ఆగింది. దానిలోంచి దిగిన పెనికేరు పిచ్చి ఆసుపత్రిలో డాక్టర్లు నర్సులు నడుచుకుంటా చెక్కును చూసి నవ్వుకుంటా వెళ్తున్న ముసలి జమీందారు గారిని పట్టుకొని పెడరెక్కలు ఇరిచి ఎత్తుకెళ్ళి మెటడార్ వ్యాన్లో కుదేశారు. ఆ ముసలాయన తాతపూడి జమీందారు గారు కాదంట. ఆయన దిగువ గోదావరి గ్రామమైన కోలంకరాజు గారు. నిజాయితీపరుడైన ఆయన లోకంలో సమస్యల గురించి తెగ ఆలోచించడం వల్ల పిచ్చోడైపోయాడంట. ఇసుక ర్యాంప్ కాంట్రాక్టర్ అయిన కొడుకు చెక్బుక్కులు దొంగతనం చేసి గోదావరి తిరగతా బాధల్లో ఉన్న వాళ్ళ అవసరాలు కనుక్కొని తాతపూడి జమీందారునని చెప్పుకుంటా అలా చెక్కులు రాసిచ్చేస్తుంటాడంట.